ప్రజల్ని అంచనా వేయటంలో మీరు ఫెయిల్ అయ్యారా, లేకపోతే ప్రజల అంచనాలు ఏంటో తెలుసుకోలేక వైసీపీ ఎలాగైతే డెడ్లీ ఫెయిల్యూర్ అయిందో అలాగే వైసీపీకి వంత పాడినటువంటి మీరు కూడా ఫెయిల్ అయ్యారా?
ఇందులో వంత పాడడం కాదండి, నా విశ్లేషణ మీరు గమనించగలిగితే 175 నియోజకవర్గాల్లో జగన్మోహన్ రెడ్డి గారు కావాలా వద్దా అన్నదే ఎలక్షన్ అవుతుందని చెప్పాను. చూసుకోండి కావాలంటే.
ఆ మాట అన్నారు, నేను ఒప్పుకుంటాను.
జగన్మోహన్ రెడ్డి గారు కావాలా వద్దా అన్న దగ్గర ప్రజలు జగన్మోహన్ రెడ్డి గారు వద్దన్నారు. ఇది ప్రజాస్వామ్యం. ఇక్కడ మీరు వైఎస్ఆర్సీపీ తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే, అంటే ఓవరాల్గా ప్రాంతీయ పార్టీలో ఒక వ్యక్తి యొక్క ఔన్నత్యంతో, నాటి రామారావు గారి దగ్గర నుంచి తీసుకుంటే తెలుగు రాష్ట్రంలో ఒక వ్యక్తి is an iconic personality. ఉదాహరణకి జనసేనకి పవన్ కళ్యాణ్ గారు, ఇప్పుడు తెలుగుదేశానికి చంద్రబాబు నాయుడు గారు, అండ్ వైఎస్ఆర్సీపీకి జగన్మోహన్ రెడ్డి గారు. మీరు నేను ఒక ఆస్పిరెంట్ క్యాండిడేట్స్ అనుకోండి, ఆయన భుజం మీద మన చెయ్యేస్తే మన పైకి లేపితే మనం ఎలివేషన్ ఉన్నప్పుడే ప్రజాస్వామ్యం. నేను పక్కెళ్ళని చెప్పి నేనే 175 నియోజకవర్గాలు అన్నప్పుడు యాక్సెప్టెన్స్ లేదు. ఎందుకు అంటే ఒక వార్డు మెంబర్ దగ్గర నుంచి పంచాయతీ స్థాయిలో చూసుకుంటే సర్పంచులు, జడ్పీటీసీలు, ఎంపీటీసీలు, జడ్పీ చైర్మన్లు, మున్సిపల్ చైర్మన్లు, కార్పొరేషన్లు, ఎమ్మెల్యేలు, ఎంపీఎల్సీ, మున్సిపాలిటీలు అన్నీ మీరు తీసుకోండి, మినిస్టర్లు, చీఫ్ మినిస్టర్లు అందరూ, they are all aspirations. ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు ఏంటి, ఒక కార్పొరేట్ స్టైల్ని అడాప్ట్ చేశాడు, వాలంటీర్ వ్యవస్థను ప్రతిష్ఠించాడు, సచివాలయ వ్యవస్థను ప్రతిష్ఠించాడు. ఎస్, వీళ్ళతో ప్రజా సంక్షేమం చేసుకుంటూ ప్రజలకు ఏం కావాలో చేస్తూ ట్రాన్స్పరెంట్ గవర్నెన్స్ ఇస్తే వీళ్ళెవరు నాకు అక్కర్లేదు. తర్వాత కులాలు మతాలుగా విడగొట్టిపోయిన ప్రాంతంలో ఇవాళ కులాల పరంగా కాకుండా కులం మతం రాజకీయం చూడడం అన్న దగ్గర కన్సాలిడేషన్ ఎటుపక్క అవుతుందో గ్రహించడంలో మెజరబుల్ ఫెయిల్యూర్.
ఓకే.
ఇప్పుడు సే ఫర్ ఇన్స్టెంట్ రాయలసీమ అంతా రెడ్డి డామినేషన్ ఉంటుంది. ఇక్కడ మన కృష్ణా ప్రకాశం జిల్లాలో ఈ పరిసర ప్రాంతం అంటే గుంటూరు, కృష్ణా ఇవన్నీ చూస్తే చౌదరి సామాజిక వర్గం, ఉభయ గోదావరి జిల్లాలో కాపు సామాజిక వర్గం, మిగిలిన అన్ని క్యాస్టులు బీసీలు, ఎస్సీలు బ్రహ్మాండంగా డామినేషన్స్లో ఉంటాయి. ఉత్తరాంధ్ర కూడా అంతే. సో మీరు ఎప్పుడైతే ఎవరిని ఎక్కడ ఎలా పరిరక్షించాలన్న దగ్గర ఒక స్ట్రాటజీ అన్నది ఆప్ట్ చేయకుండా గ్రౌండ్ లెవెల్లో కార్యకర్తలకి అనుసంధానించుకునే విధానంలో వెసులుబాటు ఎప్పుడైతే కరువడుతుందో, ఇప్పుడు తెలుగుదేశం ఫెయిల్యూర్కి ఎవరు కారణం? ఆ రోజు ఇంటెలిజెన్స్ ఫెయిల్యూర్, వైఎస్ఆర్సీపీకి కూడా ఇంటెలిజెన్సే ఫెయిల్యూర్. క్షేత్రస్థాయిలో ఏం జరుగుతుందో తీసుకునే ఇన్పుట్స్ తీసుకోకపోతే ఏమవుతుంది? వాళ్ళు 23కి కూర్చున్నట్టు ఈయన 11కి కూర్చున్నాడు అంతే.